వచ్చింది.
జై జగన్ అన్నట్టు తీసుకోండి.
ఒక్క
సరే, ఇది కూడా ఒకసారి చూడు. ఇది ఓకేనా? ఇది ఒకసారి చూడు.
వైద్యం విద్య ప్రైవేటీకరణ వెంటనే, వైద్యం విద్య వెంటనే.
అసలు కనపడట్లేదు. వచ్చాను వచ్చాను.
మేడం ఎలా రండి.
సార్ నినాదాలు తినండి.
వ్యాన్లోకి ఎక్కించండి.
దూరాలు చదువుతారా?
పెట్టండి, ఎక్కించండి. లోపలికి వెళ్ళండి. వెనక్కి వెనక్కి వెళ్ళండి.
చాలా బాగా వచ్చింది. ఇప్పుడు అది.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ జిల్లా హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు ఈ రోజున ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మద్దతు కూడగట్టి ప్రజల సహకారాన్ని కోటి సంతకాల రూపంలో తీసుకుని అది గవర్నర్ గారికి అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున పార్టీ పరంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరుగుతూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ పార్టీ సరైనటువంటి నిర్ణయం కాదు, పేదవాడి అవసరం కోసం ఉచితంగా వైద్యం అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరు ప్రైవేటు యాజమాన్యానికి అప్పచెప్పడం వల్ల రేపు వారి పేదవాడి నుంచి డబ్బులు వసూలు చేస్తారు, అనుకున్న లక్ష్యం నెరవేరదు, ఇది సరైనటువంటి విధానం కాదు అని వైఎస్ఆర్ పార్టీ పరంగా మేమందరం కూడా గతంలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన తెలియజేశాం, మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేశాం, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చాం. అయినా కూడా వెనక్కి తగ్గకుండా మరి ఈ ప్రభుత్వం నిర్ణయాన్ని ఉపసంహరించుకోవట్లేదు. ఎందుకంటే ఇలాంటి నిర్ణయాలు భారతదేశంలో 2 రాష్ట్రాల్లో జరిగినాయి. మహారాష్ట్రలో మన ఉన్నటువంటి గోవాలో జరిగింది, ఛత్తీస్గఢ్లో జరిగింది. ఈ రెండు కూడా అక్కడ ప్రజలు ఇలా వ్యతిరేకిస్తే మళ్ళీ ప్రభుత్వ పరం చేశారు, ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని అదే రకమైనటువంటి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, మీరు దీన్ని పునఃపరిశీలించండి అని మేమంతా కూడా విన్నవించుకున్నాం. కానీ ఈ ప్రభుత్వం మిన్నకుంటుంటో ప్రజల మద్దతు కూడగట్టాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలోని ప్రతి వార్డులోని రచ్చబండ నిర్వహించి ప్రజలకు వివరం తెలియజేసి వీరందరినీ కూడా చైతన్యవంతులు చేసి ప్రజల మద్దతు కోటి సంతకాల ద్వారా రేపు 17వ తారీఖున ఈ కోటి సంతకాల ప్రజల మద్దతుని గవర్నర్ గారికి మరి ఇవ్వబోతూ ఉన్నాం. ఈ దీనిలో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో సుమారు 5 లక్షల సంతకాలు టార్గెట్ గా పెట్టుకున్నాం. ఈ రోజు వరకు సుమారు 4,50,000 పూర్తయి, అలాగే మన నియోజకవర్గంలో 50,000 సంతకాలు టార్గెట్ గా పెట్టుకున్నాం. ఈ రోజున మీ అందరి సమక్షంలో 45,000 సంతకాలు చేసినటువంటి రిప్రజెంటేషన్ని జిల్లా కేంద్రానికి పంపుతూ ఉన్నాం. అలా 7 నియోజకవర్గాల నుంచి ఈ రోజే అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భీమవరం జిల్లా వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్కి చేరతాయి. అక్కడి నుంచి రేపు 15వ తారీఖున జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి విజయవాడలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్కి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్తాం. ఆయన గవర్నర్ గారిని అందజేసేటువంటి కార్యక్రమం. సంతకాలు మరి ఇది దీన్ని ఆపండి అని సంతకాలు చేయటం, దీన్ని గవర్నర్ గారికి తెలియపరిచేటువంటి కార్యక్రమం చేపట్టడం, ఇలా ఎన్నో ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఈ ప్రభుత్వం తీసుకుంటూ ఉన్నది. మీకు అవకాశం ఇచ్చింది ప్రజలకు మేలు చేయమని. మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా వైఎస్ఆర్ పార్టీ పోరాటంలో భాగమే ఈ కోటి సంతకాల ఉద్యమం, ప్రజా ఉద్యమం అని మీ అందరికీ సవినయంగా తెలియపరచుకుంటూ ఉన్నా.